కదిలే. దీన్నే పోతనామాత్యుడు, బెమ్మర పోతనామాత్యుడు, మన పోతన. ఆ శంఖంతో అట్లా కొట్టగానే సర్వేశ సర్వేశ కల్పాంత సమయంబునందు నీ అఖిల ప్రపంచంబున హరించి, నీ అఖిల ప్రపంచంబు నహరించి ఎనయంబు శేష సహాయుండవై శేష పర్యంకతలమున పవ్వళించి యోగ నిద్రారతి నుండి నాభీ సింధుజ స్వర్ణలోక కంజాత గర్భమందు చతుర్ముఖునమర పుట్టించుచు రుచి నొప్పు బ్రహ్మస్వరూపివైనా నీకు మృక్కెదన్నత్యంత నియమమోప, నీకు మృక్కెదన్ అత్యంత నియమమొప్ప భవ్య చారిత్ర పంకజ పత్రనేత్రా చిరశుభాకార నిత్యలక్ష్మీ విహార, చిరశుభాకార నిత్యలక్ష్మీ విహార అవ్యయానంద గోవింద హరి ముకుంద. ధ్రువుడు పోతనిట్లా పలికించాడు. హే సర్వేశ సర్వేశ్వర, నీవు కల్పాంత సమయంబునందు నీ అఖిల ప్రపంచంబునాహరించి, ప్రళయకాలములో ఈ సమస్తమైనటువంటి ప్రపంచం ఏదైతే ఉందో ఇదంతా కూడా ప్రళయకాలంలో ఎట్లాగైతే నిశ్వాసను మనం లోపలికి తీసుకుంటామో, గాలిని పీల్చుకుంటామో, ఆ విధంగా సమస్తమైనటువంటి జగత్తుని ప్రళయకాలంలో నీ వైపుకి తిప్పుకున్నటువంటి వాడివి, నీలో ఐక్యం చేసుకున్నటువంటి వాడి. అనయంబు శేష సహాయుండవై శేష పర్యంక తలమున పవళించి, కేవలం పాలకడలిలో ఆదిశేషుని మీద శాంతాకారం భుజగశయనంగా దివ్యంగా నువ్వు పవళించుండేటువంటి వాడివి. యోగ నిద్రారతి నుండి నీవు యోగ నిద్రలో ఉంటే నాభీ సింధుజ, నీ యొక్క నాభి అనేటువంటి సముద్రంలో నుండి, ప్లీజ్, సింధుజ స్వర్ణలోక కంజాత గర్భమందు కాబట్టి ఆ నీ యొక్క నాభి కమలం, నీ యొక్క నాభినేటువంటి సాగరంలో నుండి ఉత్పన్నమైనటువంటి అద్భుతమైనటువంటి కమలం ఏదైతే ఉందో ఆ కమలములో నుండి చతుర్ముఖ బ్రహ్మను పుట్టించినటువంటి వాడివి. ఈ జగత్తనంతా తయారు చేసినటువంటి బ్రహ్మదేవుణ్ణి నువ్వు ఆ విధంగా పుట్టించినటువంటి వాడివి. కాబట్టి నాభి సాగరము నుండి స్వర్ణమయ కమలం ఆవిర్భవిస్తే ఆ స్వర్ణమయ కమలంలో నుంచి బ్రహ్మదేవుణ్ణి పుట్టించినటువంటి వాడివి. చతుర్ముఖ నమర పుట్టించుచు రుచినొప్పు బ్రహ్మస్వరూపివైనా సాక్షాత్ పరబ్రహ్మస్వరూపుడివి. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనేటువంటి దివ్యమైనటువంటి స్వరూపం కలిగిన వాడివి. నీకు మృక్కెదనత్యంత నియమముప భవ్య చారిత్ర పంకజ పత్రనేత్ర, భవ్యమైన దివ్యమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పుండరీకాక్ష పంకజ పత్రనేత్ర చిరశుభాకార నిత్యలక్ష్మీ విహార అవ్యయానంద గోవింద హరి ముకుంద. ఆ ముకుంద లాస్ట్ ఎందుకో తెలుసా? ముక్తిం దదాతి ఇతి ముకుంద, మోక్షాన్ని ఇచ్చేవాడివి గనక నాకు ఆ మోక్షాన్ని ప్రసాదించు తండ్రి అని నమస్కరించాడు. అవ్యయానంద గోవింద హరి ముకుంద అని ప్రార్థన చేసిన తర్వాత, స్వామి నాయన, ఇంత అద్భుతమైనటువంటి తపస్సు నువ్వు చేశావు, నీ తల్లి మహాపవిత్రురాలు, అందువల్ల ఆమె మహాభక్తురాలు గనక, సునీతి గనక ఆమె గర్భంలో రావడం వల్ల నీకు ఇలా జరిగింది. ఇంత స్థాయి కలిగిన వాడు అయ్యావు, నీకు తప్పకుండా నేను మోక్షాన్ని ఇస్తాను, నీకు ధ్రువస్థానాన్ని ఇస్తాను, నువ్వు ధ్రువుడివై ఉంటావు గాక. నువ్వు వెళ్ళి కొంతకాలం ప్రజల్ని ధర్మబద్ధంగా పరిపాలించి నీ ఆదర్శనీయమైనటువంటి జీవితం ద్వారా ఈ లోకములో లోక కళ్యాణానికి నువ్వు బాటలు వేసి ఆ తర్వాత నువ్వు తరిస్తావు అని చెప్పి భగవంతుడు అంతర్హితుడు అయ్యాడు. ఒక్కడే బయలుదేరి మళ్ళీ బ్యాక్ వస్తూ ఉన్నాడు. ఈలోగా పాపం ధ్రువుడు వెళ్ళినప్పటి నుంచి ఉత్తానపాదుడికి మనశ్శాంతి లేదు. ఎందుకంటే అంత చిన్న పిల్లవాడిని అడవులకు పంపించేశాను, ఏమైపోయినాడో, ఏ మృగాలు ఏం చేశాయి అని బాధపడుతూ ఉంటే మధ్యలో ఒకసారి నారద మహర్షి వెళ్తాడు. నారద మహర్షి వెళ్ళి, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, ఇట్లా దిగులు అవసరం లేదు నీకు, అసలు నేనే మంత్రదీక్ష ఇచ్చాను, పంపించాను, భగవద్ దర్శనమై తిరిగి వస్తాడు, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. ఒక వంశంలో గనక లేదా ఒక కుటుంబంలో గనక ఒక్క వ్యక్తి గనక జ్ఞాని అయ్యాడు అంటే ఇటు 7 తరాలు అటు 7 తరాలు తరించిపోతారని శాస్త్రం చెప్తా ఉంది. కాబట్టి హే ఉత్తానపాద, నువ్వేం దుఃఖపడాల్సినటువంటి అవసరం లేదు, నీ బిడ్డడు వస్తాడు అని చెప్పడం వల్ల ప్రశాంతంగా ఉత్తానపాదుడు ఉంటే ఈరోజు నడిచి మళ్ళీ అదే విధంగా వస్తూ ఉన్నాడు, ఏమీ మార్పు లేదు. భగవంతుడు అంతర్హితుడయ్యాడు, ధ్రువుడు తిరిగి వస్తూ ఉన్నాడు. మార్గ మధ్యంలో చివరికి వచ్చేశాడు. వచ్చినప్పుడు ఎవరో చూచారు అక్కడ.
పువ్వులు కోస్తూ ఒక అతను చూచి, అరే రే ఈ పిల్లవాడు ధ్రువుడు కదా, మన రాజుగారు పెద్దబ్బాయి కదా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రికి చెప్పారు, అయ్యా ఉత్తానపాద మహారాజా మీ కుమారుడు వస్తున్నాడని. అంతే, ఆ పూజ నుంచి లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అందరూ పరిగెత్తున్నారు, రాజు పరిగెత్తున్నాడు గనక ఏనుగులను తీసుకొస్తున్నారు. అయ్యా తీసుకురండి, వస్తున్నాడట వస్తున్నాడట అని ఊరు పొలిమేరలోకి వచ్చేసారు. వస్తే ఒక్కడే వస్తున్నాడు. పోయేటప్పుడు పరమ దుఃఖంతో వెళ్ళాడు, భగవంతుడు దొరుకుతాడా లేదని. ఇప్పుడు ఆనంద సాగరుడై వస్తూ ఉండాడు. అతన్ని చూస్తూ ఉంటే అతని ముఖకాంతి, అతనిలో ఉన్న బ్రహ్మవర్చస్సు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఏం ఆహారం లేదు, అరణ్యాల్లో జీవించాడు. భగవంతుని యొక్క దర్శనం కావడం వల్ల ఈ విధంగా వస్తూ ఉంటే వీళ్ళు మధ్యలో వెళ్ళి పట్టుకొని పిల్లవాడిని, తండ్రి దుఃఖపడుతూ, నాయనా ఈ విధంగా, తండ్రి నాకు భగవద్ దర్శనం అయింది తండ్రి, విష్ణుమూర్తి ఇలా మనందరినీ కూడా ఆశీర్వదించాడు అని చెప్పినప్పుడు ఈయన కూడా ఏనుగు వచ్చింది. గజారోహణం అక్కడ ధ్రువుడికి ఫస్ట్. ఇప్పుడు అంటాడు, అంబారి పెడితే అంబారిలో ఎక్కి కూర్చొని ఉత్తానపాదుడు, నాయనా ధ్రువ రా, నువ్వు నడిచి కాదు ఇప్పుడు రావాలి, గజారోహణంలో రావాలి. ఇది చిన్న విషయం కాదు, ఇది భగవంతుని దర్శించి వచ్చినటువంటి వాడివి గనక నీకు గజారోహణం నాయనా రా. ఆ రోజు నా ఒడిలో వద్దన్నాను కాదు, ఈ రోజు నిన్ను నా ఒడిలో కూర్చోబెట్టుకొని గజారోహణం చేయిస్తాను రా అని ఉత్తానపాదులంటే నో అన్నాడు. ఎవరు? ధ్రువుడు. ఎందుకని? నానా నానా తమ్ముడేడి నానా, తమ్ముడు లేకుండా నేను కూర్చున్నానా, సే the beauty. అది అది ఆ రోజు ఉత్తముడు కూర్చొని ఉంటే ఇతన్ని తోసేశారు వద్దని. ఈరోజు అంటాడు తమ్ముడు కూర్చుంటే గాని, అప్పుడు వాడెక్కడున్నాడో ఆ జనంలో వాడిని పట్టుకొని వచ్చి మళ్ళీ మైకులో అనౌన్స్ చేసి, ఒరే ఉత్తమా యూజ్లెస్ ఫెలో ఎక్కడున్నావు రా అని చెప్పి వాడిని ఎక్కించుకొని ఇద్దరిని ఒడిలో కూర్చొని పెట్టుకుంటుంటే ఊరేగిస్తూ తీసుకొని పోతూ ఉండారు. ఆ దివ్యమంగళకరమైనటువంటి ఆ ఉత్సవాన్ని చూస్తూ ఉండారు. అందరూ అనుకుంటారట, 6 నెలల క్రితం నానా నీ ఒడిలో కూర్చుంటానని పోయినటువంటి పిల్లవాడిని నాకు అవసరం లేదని తోసేశాడు తండ్రి. ఈరోజు ఈ పిల్లవాడు నా ఒడిలో కూర్చుంటే చాలు అని తండ్రి పొంగిపోతూ ఉండాడు. పైగా ఏమి వైభవం, ఏమి జనము, ఏమి పూలమాలలు. 6 నెలల క్రితం ఒక్కడే చిన్న పిల్లవాడు అరణ్యాలకు వెళ్ళాడు. కానీ ఈరోజు పరిస్థితి చూడు ఎట్లా ఉందో. ఎందుకని తెలుసా? సానుకూలే జగన్నాథం, సానుకూలే జగన్నాథం, సానుకూలే జగత్రయం. అది భగవంతుడు ఒక్కడ గనక మనకు అనుకూలం అయ్యాడా ముల్లోకాలు మనకు అనుకూలమైపోతాయి. భగవంతుడిని గెలుచుకున్నాడు గనక, భగవంతుడిని సొంతం చేసుకున్నాడు గనక యావత్ ప్రపంచం ఆ భక్తుల వైపు చూస్తుంది. అది సంతపురుషుల్లో ఉండే వైభవం. ఎందుకు మహాత్ముల వెంట పడతాం మనం అంటే, వాళ్ళు భగవంతుడు వాళ్ళ హృదయంలో ఉండడం వల్ల మరొక విధంగా మనకు భగవంతుడు తెలిసే అవకాశం లేదు గనక ఎక్కడ మహాత్ములు ఉంటారో తస్మిన్ తజ్జనే భేద అభావాత్, ఆ భక్తులకి భగవంతుడికి తేడా లేదు గనక ఆ భక్తుల హృదయాల్లోనే భగవంతుడు ఉంటాడు గనక సాధు దర్శనం పుణ్యం, ఒక సాధు మహాత్ముని దర్శిస్తేనే భగవంతుని దర్శించినట్లు అని అభిప్రాయపడడానికి కూడాను ఇదే కారణం. కాబట్టి ఒకప్పుడు ఇప్పుడు ఊరేగుతూ పోతున్నాడు అనుకుంటాడు, ఈ జనమంతా కూడాను నా వైపు తిరిగి నమస్కరిస్తూ ఉండారే, చిన్న పిల్లవాడిని నేను, భగవాన్.